अमेज्यू नाली डीन बिल्ल ఎక్కువ అమెరికా అమెరికాగట్ నుంచి కూడా కి సపోర్ట్ చేస్తుంది దానికి రెఫన్స్ కాబట్టి అన్ని ఇస్తుంది ఆయుధాలన్నీ సప్లై చేస్తుంది అన్నది మనకు తెలుసు కానీ ఈ దాడి ద్వారా ఇజ్రాయెల్ అమెరికాని కూడా ఈలోకి ప్రత్యక్షంగా ఈరోజులోకి రావడానికి కూడా ఇజ్రాయెల్ ప్రయత్ని ప్రయత్నిస్తుంది అన్నది కొన్ని సంకేతాలు మనం కనిపిస్తుంది ఇది ఒక వైపు దాడి యుద్ధం యొక్క విస్తరణ ఒకవైపు అయితే గాజాలో కూడా మనం ఇంతకు ముందు చూసాం ఈ ఆరు రోజుల కన్నా ముందు నుంచి కూడా గత దాదాపు నెల రోజులుగా గాజాలో ఏదైతే నిర్బంధం కొనసాగుతుందో పూర్తిగా వాళ్ళకి తినడానికి తిండి లేదా మంచి నీళ్ళ సరఫరా ఇతర ఎంత సరఫరా ఎంత విషయాల్లో ఏదైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళకి అవన్నీ కూడా దొరకకుండా భయంకరమైన నిర్బంధం కదా ఎనభై ఏళ్ళలో జరగని నిర్బంధం ఇప్పుడు జరుగుతుంది వేల మంది పిల్లలు వేల మంది మహిళలు చనిపోతున్నారు గత ఇరవై నెలల్లో ఎప్పటి నుంచి అయితే ఈ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఎప్పుడైతే అటాక్స్ జరిగాయో అప్పటి నుంచి ఇరవై నెలల్లో అరవై వేల మందికి పైగా పిల్లలు ఇది కేవలం అఫీషియల్ సంఖ్య ఇంకా దీనికన్నా ఎన్ని రేట్లు ఎక్కువ ఉంటాయన్నది మనం అర్థం చేసుకుంటాం కావాలని పైన కావాలని హాస్పిటల్ పైన దాడులు చేయటం అన్నది ఇది ప్రపంచవంతత అందరినీ కలిసిపోయింది ఇది తాజా పైన నిర్గం ఇంత మూడున్నడూ లేని విధంగా జరుగుతుంది ఇప్పుడు ఫ్లోటిల్లా షెట్ పెట్టింది దాంట్లో ఉన్న అంతరిస్తున్నీ వాళ్ళు డీటెయిన్ చేశారు ఇంకొక షెట్ బయల్ జరిగింది అది కూడా అలాగే జరుగుతుంది వాళ్ళు తాజా పైన పూర్తి నిబంధన ఎంత ధైర్యంగా చేయగలుగుతున్నారు అంటే ఎటువంటి సామ్రాజ్యవాద శక్తుల సపోర్ట్ లేకుండా ఇదంతా జరగదు అన్నది కూడా మనకి కట్టుకుంటున్నారు ఇంకొక విషయం ఏంటంటే ఇజ్రాయల్ అంత దేశం ఎనభై నైన్టీన్ ఫార్టీ నైన్లో ఇది ఉనికిలోకి వచ్చింది అది జాయవాద భావజాలంతో ఉనికిలోకి వచ్చింది దానికన్నా ముందర ఇజ్రాయల్ అన్న దేశమే లేదు ఇప్పుడు కూడా ప్రజల మధ్యకి వెళ్ళినప్పుడు మేము ఇండియన్ పీపుల్ స్వామిదానికి ప్రాజెస్టాం ప్రాగస్ట్రీన్ అంత సన్నిగా ఉందా భారత ప్రజలు దీంట్లో భాగంగా పీడిఎస్ఈ ఇండియా అని ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళాలి అన్న దాంట్లో కాదుగా ప్రజల్లో ఫ్యామిలీస్ పంచడాలు లేదా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడాలు గత కొన్ని నెలలు కూడా ఇది జరుగుతుంది అందులో ప్రజలు అడిగే ప్రశ్నలు ఏంటి అంటే ఇజ్రాయెల్ దేశం పాలెస్టీనా దేశానికి మధ్య దాడి జరుగుతుంది యుద్ధం జరుగుతుంది కానీ యుద్ధం కాదు దాడి ఒకవైపున సామ్రాజ్యం వద్ద శక్తులన్నీ సపోర్ట్ తో ఇజ్రాయెల్ దాడి చేస్తుంది ఇంకోవైపున ప్యాలెస్తీనా ప్రజలకి చేతిలో రాళ్ళు అట్లాంటి ఆయుధాలు చిన్న చిన్న ఆయుధానికి ఇప్పుడు మన అండ్ తప్పించి వాళ్ళకి ఎటువంటి స్టాండింగ్ ఆర్మీ కూడా లేకుండా వాళ్ళు యుద్ధంలో ఈ దాడిలో万里 అమెరికా కి వెడింగ్ గా ఇజ్రాయెల్ కి వెడింగ్ గా కసరొని ప్రజబ్దన్ గా వాడు పోరాడుతున్నారు ఇది ప్రజల పోరాటం ఈ ప్రజల పోరాటానికి మన అందరం కూడా సంగీభావంగా ఇంకా ఎంజాయ్ చేయరస్తా ఉంటారు దాంట్లో భాగంగానే వీళ్ళు ప్రజల మధ్యలో ఇంట్లోချင်း కొన్ని కక్షన నినికడా మంచి బాల అనుకుంటాం ఒకటి ఇజ్రాయెల్ తో బంగ్లాదేశ్ కి మంచి సంబంధాలు ఉండాలి అది మన బంగ్లాదేశ్ానికి అవసరం అన్నది కొంతమంది ప్రజలు అభిప్రాయపడ్డారు కానీ ఇజ్రాయల్తో భారతదేశానికి ఉన్న సంబంధాలు ఎవరికి పనికొస్తున్నాయి సామాన్య ప్రజలకి పనికి రావట్లేదు ఇది కేవలం పాలకులకి పనికి వస్తున్నాయి సామాన్య ప్రజలు ఏదైతే పాలస్తీనాకి మద్దతుగా వాళ్ళు సంగీభావంగా రోడ్ల మీద వచ్చి పోరాటం చేస్తున్నారో వాళ్ళ మీద నిఘా పెట్టడానికి పాలకులు ఇజ్రాయెల్ దగ్గర నుంచి టెక్నాలజీ కానీ వెపన్స్ కానీ ఇవన్నీ వాళ్ళ పాలకులకే పనికొస్తున్నాయి ఇది ఒక సమస్య ఇది అది కూడా ఫాసిస్ట్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చిన దగ్గర నుంచి మోదీ ఫాసిస్ట్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇజ్రాయెల్ పక్షాన భారతదేశం మాట్లాడుతుంది కానీ అంత ముందర భారతదేశం పాలస్తీనా పక్షాన నిలబడుతుంది ఇది మనందరికీ తెలుసు దీనికి విరుద్ధంగా కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది మనం కేవలం పాలస్తీనా సంజీభావం కాకుండా భారతదేశం ఏదైతే ఎఫ్రాల్ కి సపోర్ట్ చేస్తుందో దానికి విరుద్ధంగా కూడా మనం ప్రతి ప్రొడెక్ట్లోనూ ప్రతి పోరాటంలోనూ ప్రతి చోట మనం దాన్ని కూడా ఎత్తి చూపే ఎత్తి చూపడం చాలా అవసరం ఉంది ఇది ఫాసిస్ట్ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుంది ప్రజా వ్యతిరేక పాలసీలో ఇది కూడా ఒకటి అన్నది కూడా ఎత్తి చూపే అవసరం ఉంది తర్వాత ఇంకా కొన్ని విషయాలు ప్రజల మధ్యకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది అర్థమవుతుంది ఈ బిడిఎస్ ఏదైతే ఉందో ఈ ఇంటింటికి ప్రచారం చేస్తుంది కొన్ని నైబర్హుడ్స్ వైఫాస్ ఏదైతే ప్రపంచం అన్ని దేశాల్లో జరుగుతుంది అన్ని దేశాల్లో జరుగుతుంది దాని ప్రభావం కూడా మనకి తెలుస్తుంది అంటే ఇప్పుడు హ్యూమా కంపెనీ ఉంది అది పీడిఎస్ క్యాంపెయిన్ ప్రపంచం అంతటా జరుగుతుండడం వల్లనే హ్యూమా కంపెనీ ఫిఫా వరల్డ్ కప్ లో ఇజ్రాయెల్ ఏదైతే టీమ్ ఉందో దాన్ని సపోర్ట్ చేయడం దాన్ని స్పాన్సర్ చేయడం నుంచి వెనక్కి పెట్టింది సో అపార్ట్ టైంలో కూడా సౌత్ ఆఫ్రికాలో ఆఫ్రికాలో ఎలాగైతే బీఎస్ లాంటి క్యాంపెయిన్స్ కంపెనీలకు ప్రాఫిట్లకు విరుద్ధంగా వాళ్ళ వాళ్ళకి విరుద్ధంగా చేసినవి ఎందుకంటే ఈ కంపెనీలు కూడా టాటా కానీ రిలయన్స్ కానీ ఎచ్పి టెల్ ఈ కంపెనీలు అన్నీ కూడా ఈ యుద్ధంలో వాళ్ళు పెడుతు వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు అంటే పిల్లల్ని ఆడవాళ్ళని చంపడానికి ఈ కంపెనీ పెట్టుబడి పెడుకోనాడు కంపెనీ అన్ని యుద్ధాలతో కొలాబరేటివ్ కంపెనీలు పెట్టుబడి పెడుతున్నాయి ఎంత మానుషంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అన్నది మనకు అర్థమవుతుంది పిల్లల మీద ఆడవాళ్ళ మీద డైరెక్ట్గా దాడి జరుగుతుంది దానికి వీళ్ళ డబ్బులు అడుగుతున్నాయి అది కూడా మనం కొనుగోలు ఈ వస్తువులు కనుక మనం కొనుగోలు చేస్తే ఈ కొనుగోలు నుంచి వాళ్ళకి వచ్చిన లాభాలు ఏవైతే ఉన్నాయో ఆ లాభాలన్నీ ఈ దాడికి వెళ్తున్నాయి అందుకని ఇదే విషయం ప్రజల్లో తీసుకునేది చెప్తున్నా చాలా మంది ప్రజలు దీనికి వాళ్ళు ఈ కంపెనీలు వస్తువులు కొనుగోలు చేయమని మాట్లాడుతున్నారు అయితే క్యూమా ఎలాగైతే వెనక్కి రెట్టిందో క్యాంపేన్ క్యాంపెయిన్ చేసుకోండి అని చెప్పడానికి అదొక కారణం ప్రపంచం అంతటా కూడా జరుగుతుంది భారతదేశంలో ప్రస్తుతం ఏదైతే ఇంతమంది ప్రజలు బయటకి వచ్చి కలిసినకి మద్దతుగా చేయాల్సింది ఇంకా ఎంతో స్థాయిలో ఇది జరగటం లేదు చాలా దేశాల్లో ఫ్రాన్స్లో లేకపోతే అమెరికాలో ఆస్ట్రేలియాలో ఇలాంటి ప్రదర్శనలు పరిస్థితి సంఘీభావంగా జరిగే ప్రదర్శనలు చాలా జరుగుతున్నాయి భారతదేశంలో ఏదైతే ఈ వ్యాక్యూమ్ ఉందో ప్రజల భాగస్వామ్యం ఏదైతే తక్కువగా ఉందో దీన్ని ఇది మనందరి బాధ్యత దీన్ని ఇంకా విస్తృతం చేయడం మనందరి బాధ్యత దీంట్లో భాగంగానే ప్రజల్లోకి వెళ్ళాలి సామ్రాజ్యవాదానికి విరుద్ధంగా నిలబడాలి అలాగే ఫాసిస్ట్ భారతదేశంలో ఫాసిస్ట్ ప్రభుత్వానికి కూడా విరుద్ధంగా మనం పోరాటం చేయాలి వాళ్ళు ఏదైతే ఇజ్రాయెల్ కి సపోర్ట్ గా మాట్లాడుతున్నారో సపోర్ట్ గా వాళ్ళ దగ్గర నుంచి టెక్నాలజీ కానీ మద్దతు కానీ తీసుకుంటున్నారో దీనికి విరుద్ధంగా కూడా మనం ప్రదర్శన మొహటం చేయాలి అన్న